Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు తోటకూరతో ఒక రెండు టేస్టీ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకటి కమ్మగా ఉండే తోటకూర పప్పు, అలాగే దీనికి కాంబినేషన్గా తోటకూర ఉల్లికారం, ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే తోటకూరతో ఒకే రకంగా కాకుండా ఇలా రెండు డిఫరెంట్ ఫ్లేవర్స్తో టేస్టీగా ఈ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోండి. తోటకూర ఉల్లికారం మనకు రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఒక్క రైస్లోకనే కాదు, నార్మల్ చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా కూడా ఈ తోటకూర ఉల్లికారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ రెండు రెసిపీస్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం ఫస్ట్ రెసిపీ వచ్చి తోటకూర పప్పు. తోటకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకుందామో సింపుల్ ప్రాసెస్తో కమ్మగా ఉండేటట్టుగా చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులోకి వంద గ్రాముల వరకు కందిపప్పును వేసుకుని శుభ్రంగా ఈ కందిపప్పుని కడగాలి. తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న తోటకూరను ఇలా లేత కాడలు అయితే కాడలతో సహా వేసేసుకోవచ్చు. మీడియం సైజు ఉన్న కట్టెల్ని రెండు కట్టెలను తీసుకుని ఈ పప్పులోకి వేసుకున్నాను. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే కారానికి తగినట్టుగా నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు పప్పు పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు వేరొక చిన్న గిన్నె తీసుకుని చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈలోపు విజిల్స్ వచ్చి విజిల్ చల్లారిన తర్వాత మనం పప్పుని చూద్దాం. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని వేసేసుకుందాము. మా వారికి చింతపండు బలంగా వేసేస్తే నచ్చదు, అందుకని ఇలా రసం తీసి వేస్తున్నా. మనకు కూడా తినేటప్పుడు తుక్కు రాకుండా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ద దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా దోరగా ఫ్రై చేసుకుని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా ఉడికించుకున్న పప్పులోకి వేసేసుకోవాలి. పప్పు తాలింపుకి ఇంగువ వేసుకుని తాలింపు పెట్టుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా పప్పులోకి వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒక రెండు ఉడుకులు రానివ్వాలి. అప్పుడు మనకి ఈ తాలింపు ఫ్లేవర్ అంతా కూడా పప్పుకి బాగా పడుతుంది.
ఇలా ఉన్న ఈ కన్సిస్టెన్సీ చూసుకుని ఒకసారి సాల్ట్ అది కూడా టేస్ట్ చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని తర్వాత మన పప్పు కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందు కొద్దిగా పలుచగానే ఉంటుంది కానీ పప్పు ఉడికి చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. దాన్ని బట్టి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా ఇలా ఉడుకుతున్న పప్పును ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేసుకుని మనం సర్వింగ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుని ఈ పప్పుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే తోటకూర పప్పు రెడీ అయిపోయింది. పప్పు చేసుకున్నప్పుడు కామన్గానే మనకు అప్పడాలు వడియాలు ఉండాలి కదండి, ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. చల్లమిరపకాయలు కూడా కాంబినేషన్గా వీటిని సర్వ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకు నెక్స్ట్ రెసిపీ వచ్చి తోటకూర ఉల్లికారం. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక మూడు మీడియం సైజు గల ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రేకలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు కారం, లేదంటే మీరు కారానికి తగినట్టుగా కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మెత్తగా ఈ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా మనం పచ్చి ఉల్లిపాయలని ఉల్లికారం గ్రైండ్ చేసేసుకుని ఫ్రై చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుని తాలింపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి ఏమీ అవసరం ఉండదు, మన కారం అంతా కూడా వేసుకున్న ఎర్ర కారంతోనే వస్తుంది. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసేసుకోవాలి. చూసారు కదండి, ఉల్లికారం అంతా కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో మనం ఈ ఉల్లికారాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లికారం బాగా ఫ్రై అవ్వడానికి మూత పెట్టేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే కనుక మనకు చక్కగా ఫ్రై అవుతుంది. ఈ ఉల్లికారం మనకు ఫ్రై అయిందో లేదో తెలియాలంటే ఆయిల్ మనకు సెపరేట్ అవుతుంది. చూసారు కదండి, ఉల్లికారం అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయి కమ్మటి వాసన వస్తుంది. ఈ స్టేజ్లో మనం చిన్నగా కట్ చేసుకున్న తోటకూరను మీడియం సైజు గల కట్టెలు ఒక నాలుగు వరకు తీసుకున్నాను. ఈ తోటకూర ఉల్లికారానికి మనం ఉత్తి ఆకులనే వేసుకోవాలి, మరీ కాడలు కాడలుగా వేసేస్తే కనుక అంత బాగుండదు. అలాగే లేత ఆకునే తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లికారం అలాగే తోటకూరని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదండి, అంతా చక్కగా ఈ తోటకూర అంతా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకుని సాఫ్ట్గా ఉడికేంత వరకు వాటర్ ఏమీ వేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో ఈ తోటకూరను కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి చక్కగా ఫ్రై అయిపోయింది. ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకుని తోటకూర ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసి మనం సర్వింగ్ చేసేసుకోవడమే. ఈ తోటకూర ఉల్లికారం రైస్ కూడా మనకు చక్కగా ఎక్కువ కలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకుంటే కారం కారంగా తోటకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. దీనిని మనం రైస్లోకి కాంబినేషన్గా తీసుకోవచ్చు, చపాతీ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. చాలా ఎక్కువ అన్నం కలుస్తుంది, అలాగే టేస్ట్ కూడా నోటికి భలే రుచిగా అనిపిస్తుంది. మీరు కూడా ఇలా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ రెండు రెసిపీస్ కూడా ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో ఒకటే రకంగా కాకుండా ఇలా రెండు రకాలుగా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయవచ్చు. ఈ రెసిపీస్ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.